Pawan కళ్యాణ్ తాజాగా మంత్రులకు అధికారులకు ఒక పెద్ద షాకే ఇచ్చారు. ఆరు నెలల హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఇక నుంచి రంగంలోకి దిగాలి అనేది ఆయన గట్టిగా చెప్పిన మాట. అంటే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారనో లేదంటే చూసి చూడనట్టు వ్యవహరించారని అనుకుంటే కుదరదు అనేది. ఒక రకంగా డిప్యూటీ సీఎం అంటే నిన్న మొన్నటి వరకు ఎవరికి పెద్దగా తెలియదు. ఏదో ఒక డిప్యూటీ సీఎం మంత్రి పదవి ఇస్తారు ఎవరికో, కూటమిలో భాగస్వామ్యంగానో లేదంటే పార్టీలో ఎవరికొకరు ప్రాధాన్యత ఇవ్వాలనో లేదంటే సామాజిక వర్గం కోటాలో, ఎందుకంటే మొన్న అలాగే జరిగినాయి కదా, సామాజిక వర్గానికి మేము ఎస్సీలకి ఇచ్చాం అని చెప్పుకోవడానికే కదా డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చారు Jagan జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి ఏమైనా అధికారాలు ఉన్నాయా? పేరుకి ప్రోటోకాల్ తప్ప, వెనకాల బొగ్గ కార్లు వేసుకుని పోలీసులు సైరన్లు వేసుకుని తిరగడం తప్ప వాళ్ళు ఏదైనా ఒక్క నిర్ణయం తీసుకున్నారా? కానీ Pawan కళ్యాణ్ మాత్రం అలా లేదు. ఆయనకున్న అధికారాలను ఫుల్ ప్లెజ్డ్గా వాడుకుంటున్నారు. మంత్రులకి అలాగే అధికారులకు కూడా ఆయన తనదైన శైలిలో వార్నింగ్లు ఇస్తున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది తాజాగా. మన వాళ్లే కదా అని వెనకేసుకెళ్లే ఉద్దేశం అయితే ఆయనకి లేదు, మన మంత్రే కదా అని వెనకేసుకెళ్ళే ఉద్దేశం అయితే లేదు. తప్పు చేస్తే మాత్రం నిలదీస్తారు, అవసరమైతే వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకోమని కూడా ముఖ్యమంత్రికి చెప్తారు. ఆయన ఎక్కడ తగ్గిలాగైతే కనిపించట్లేదు. ఇది అధికారులకి షాకే, మంత్రులకి షాకే. ఎందుకంటే చాలామందికి ఫైనల్గా గతంలో మనం చూసాం, ఒక ఈఎస్ఐ కుంభకోణం కానీ అచ్చెన్నాయుడు గారికి, లేదంటే కొన్ని కొంత మంత్రులకి వాళ్ళ శాఖలకు సంబంధించి ఏదైనా అవినీతి అక్రమాలు జరిగితే ఫైనల్గా ఆ శాఖ మంత్రితే బాధ్యత. ఇప్పుడున్న మంత్రులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ శాఖలో ఎటువంటి అవినీతి అక్రమం జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ జరిగినా అది బయటికి రాకుండా చూసుకోవాలి. అది కనుక పొరపాటున Pawan కళ్యాణ్ దృష్టిని పడిందా ఆయన ఊరుకోడు. మన మంత్రి అనే లేదు, లేదంటే మన అధికారి అనే లేదు, ఎవరిని విడిచిపెట్టరు, ఎవరిని వదిలిపెట్టరు. ఇప్పుడు తాజాగా ఆ తరహా హెచ్చరికలే చేశారు. నిన్న పిఠాపురంలో ఆయన వచ్చినప్పుడు అక్కడ ఈ ఆరు నెలల హనీమూన్ పీరియడ్ పీరియడ్ అయితే అయిపోయింది. ఇక నుంచి మాత్రం జాగ్రత్తగా ఉండకపోతే, ఎవరి పని వాళ్ళు చేసుకోకపోతే, సీరియస్గా కనుక యాక్షన్లో దిగకపోతే, ఇంకా సైలెంట్గా ఉంటే మాత్రం ఊరుకునేది లేదు అనేది ఒక రకంగా ఇది అధికారులకి హెచ్చరికే, మంత్రులకు కూడా హెచ్చరికే.